హలో మిత్రులారా, ఈరోజు నేను ఉదయం 4 గంటలకే నిద్ర అయితే లేచేశాను. కాకపోతే స్నానం కూడా ముగించుకునేసాను. అలాగే ఏదో దైవభక్తితో దైవ పూజ కూడా ముగించుకున్నాను. తీరా బయటకు వచ్చి చూస్తే ఒక నక్షత్రం, ఇప్పుడు మీరు చూస్తున్నది అదే. ఆ నక్షత్రం అనేది నన్ను చాలా అంటే చాలా ఇంప్రెస్ చేసింది. అంటే చూడండి, ఇంకెక్కడా కనపడడం లేదు. మనం ఆకాశంలో చూసుకున్నట్లయితే ఆ ఒక్క నక్షత్రం తప్ప ఇంకేం కనపడడం లేదు. ఇక్కడ చూసుకుంటే మనకు చందమామ కనిపిస్తుంది. కావాలంటే మనం కెమెరాని మనం ఎలా అయినా తిప్పుకోవచ్చు. చూడండి, నాకు కనిపిస్తున్నటువంటి ప్రదేశంలో ఎక్కడ ఏమీ కనిపించట్లేదు అనమాట. కేవలం ఆ ఒకే ఒక నక్షత్రం కనిపిస్తోంది. ఇంకా కాస్త ముందుకు వెళ్ళి కూడా చూసిన, చూడండి చూడండి, ఇంకా కాస్త ముందుకు వెళ్ళి అంటే నాకు నా ఇంటి గోడలు తప్ప ఇంకా దాదాపుగా 50% కనపడుతోంది ఆకాశం అయితే. కానీ ఎక్కడ చూసుకున్నా ఆ నక్షత్రం మాత్రమే ఉంది. ఇంకా చందమామ మామూలుగానే ఉన్నాడు. చూడండి, ఇది చందమామ, ఇలా వస్తే ఇక్కడ నక్షత్రం. నాకెందుకో ఇది మిరాకిల్ అనిపించింది. ఆ నక్షత్రం కూడాను వెలిగిపోతోంది, ఎంతో ప్రకాశంగా వెలిగిపోతోంది. కొంచెం జూమ్ చేద్దాము. చూడండి, అంటే ఏదో మామూలుగా మనకు సినిమాల్లో గ్రాఫిక్స్ చేసి చూపించినప్పుడు స్టార్ ఎలా వెలిగిపోతుందో అలాగే వెలిగిపోతుంది అన్నమాట. మీకు నేను పూర్తి అంటే డైరెక్ట్గానే చూపించాను అన్నమాట, ఎక్కడ ఇంకేది ఆపుకోకుండా. ఇటువంటి అద్భుతాలు జరిగినప్పుడు కానీ లేదా మనం చూసినప్పుడు కానీ మనసుకి ఒక అనుభూతి కలుగుతుంది. నాకైతే ఆ అనుభూతి కలిగింది. ఎందుకంటే ఇంకేం కనిపించట్లేదు ఆకాశంలో. ఆ సమయం కూడాను ఎంత అయింది మనకు అంటే చూడండి, 5:12 ఉదయం. చాలా అంటే చాలా బాగుంది కదూ. ఇటువంటి అనుభూతులు మీకేమన్నా కలిగింటే కామెంట్స్ రూపంగా తెలియజేయండి.